వారం రోజుల కిందట నిజామాబాద్ జిల్లాలో ఏదైతే గాజుల సౌమ్య ఎక్సైజ్ కానిస్టేబుల్ గంజాయి స్మగ్లర్లను పట్టుకునే క్రమంలో నిర్మల్ నుంచి నిజామాబాద్ వెళ్తున్న ఒక కారులో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న ముఠా ఆపే ప్రయత్నంలో ఆమె ఆమె ఆ కారును ఆపకుండా ఆమె పై పైనుంచి వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. ఆమె కింద పడిపోయింది. ఆమె కడుపు మీద నుంచి ఆ కారును తీసుకువెళ్ళడం జరిగింది ఆ గంజాయి ముఠా సభ్యులు. దాంతో ఆమె బాగా సీరియస్ అయిపోయి ఆమెను నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఆమె వారం రోజుల పాటు మృత్యువుతో పోరాడి మొన్న శనివారం రోజు ఆమె మరణించడం జరిగింది. అయితే ఈ గంజాయి స్మగ్లర్లను పట్టుకునే క్రమంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏమాత్రం కూడా శ్రద్ధ చూపడం లేదు. ఆమె అంతకుముందే తొంభై నా మొన్ననే ఆమె రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు ఆమె జాయిన్ అయింది అందులో అందులో అంతకుముందు ఆమె పద్నాలుగు మంది మీద ఆమె కేసు బుక్ చేసింది. ఆమె ఎంతో మంది గంజాయి స్మగ్లర్లను పట్టుకోవడం జరిగింది. వాళ్ళు పగపట్టి ఏం చేశారంటే వాళ్ళందరూ ఆమెను ఒక పథకం ప్రకారం ఆమె ఆమెతో ఆమెను చంపడం జరిగింది. అది కేవలం ఒక వర్గం వారు మాత్రమే చేస్తున్నారు. ఇంతవరకు ఒక్కరినే పట్టుకోవడం జరిగింది, ఇంకిద్దరు పరారులో ఉన్నారు. ఏమాత్రం కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు.